బ్రాహ్మణులకు శుభవార్త హిందూ ప్రైస్ సర్వీసెస్ ఇన్ యుఎస్ఏ విదేశాలలో ఉద్యోగ అన్వేషణ చేయాలనుకున్న ఔత్సాహికులకై అభ్యర్థుల నుండి దరఖాస్తులు కోరుతుంది సంప్రదించవలసిన వాట్సాప్ నంబర్ నైన్ ఎయిట్ ట్రిపుల్ సిక్స్ వన్ ఫైవ్ త్రీ డబల్ నైన్ నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం సార్ నమస్తే సార్ సార్ మీరు లాస్ట్ ఎపిసోడ్ లో అన్నట్టుగా అసలు భాద్రపద మాసంలో వచ్చేటటువంటి ప్రతి రోజు కూడా చాలా చాలా వైశిష్ట్యం కలిగినటువంటి రోజు శూన్యమాసంగా ఉన్నప్పటికీ ఇది కానీ మనం ఆరాధన చేసుకోవడానికి మాత్రం ఇప్పుడు శ్రావణ మాసంలో మొత్తం పెళ్లిళ్ళు పేరంటాలు వ్రాతాలు అసలు ఫుల్ హడావిడి చేస్తాం ఇంకొక ఒక ఒక నెల రోజులు ఆగుదాం అటు పితృ పితృదేవతల్ని మనం స్మరించుకోవాలి అలాగే ఇటు ఆరాధన చేసుకోవడానికి పదిహేను రోజులు కూడా చాలా చాలా అద్భుతమైనటువంటి రోజులు అయితే మనం ప్రతి రోజు చెప్తూనే ఉంటారు ఇది చెప్తారు అది చెప్తారంటే ప్రతి రోజు తినట్లా అలాగే ఆరాధన కూడా చేసుకోవాల్సి ఉంటుంది మన భద్రత కొరకు మరి భాద్రపద శుక్లపక్ష సప్తమిని లలితా సప్తమి అని చేసుకుంటారు అని చదవడం జరిగింది లలితాదేవికి సంబంధించినటువంటి లలితా సహస్రనామం ఇంచుమించు అందరు స్త్రీలు కూడా వచ్చే ఉండి ఉంటుంది చదువుకుంటారు చక్కగా లలిత ఆరాధన చేస్తూ చాలా మంది అందరూ ఇప్పుడు గృహ సముదాయాల్లో చాలా మంది ఒక టూప్ లాగా చాలా సామూహికంగా అలా ఏదో మంగళవారం శుక్రవారం అనో పెట్టుకుని చాలా మంది ఆసక్తిగా చేసుకుంటారు ఆసక్తి కృష్ణ సహస్రం ఒకటి చాలా మన వాళ్ళకి ధన్యవాదాలు తెలపాలి తప్పకుండా ఇంకో పది మందికి అది ఇన్స్పిరేషన్ అవుతుంది అయితే అలా ఫలితం కూడా పొందుతున్నారు విష్ణువు యొక్క అనుగ్రహం ఉంటే ఇంక అవసరం లేదు ఇంక ఏమి ఏం కాదు మనకి ఇంకా లలితమ్మ కూడా అంతే ఆబ్వియస్ గా సో మరి లలితా సప్తమిని ఎలా జరుపుకోవాలి లలితాదేవి ఆరాధన ఎలా చేసుకోవాలి ఒకసారి మీ ద్వారా సార్ అయితే ఇక్కడ మనం ఖచ్చితంగా ప్రేక్షకులకు చెప్పవలసింది ఏంటంటే అసలు ఆ లలితకి ఈ లలితకి ఏమైనా సంబంధం ఉందా లేదా ఆ లలిత వారు అసలు ఈ లలిత వారు ఇప్పుడు చేసే లలిత ఇది ఏంటి ఇది మరి అమ్మవారి సప్తమేనా అనేది కూడా చాలా మందికి మనం కొంతవరకు చెప్పవలసిన విధానం అయితే ఉంది సో భాద్రపదం కాదు ఇది అన్నిటికీ శుభప్రదం మొదట వచ్చే పదిహేను రోజులు కూడా దేవత ఆరాధనకు వచ్చే తర్వాత పదిహేను రోజులు పితృ ఆరాధన అందుకని ఇద్దరిని సమానంగా రెండు కళ్ళగా భావించి ఆరాధించడం అనేది అది ఈ మాసానికే చెల్లింది అయితే ఇక్కడ ఈ లలిత దేవి అనేది వేరు ఇక్కడ మనకి ఏదైతే శ్రీకృష్ణుడికి ఎనిమిది మంది భార్యలు అష్ట భార్యలు ఉన్న విషయం చాలా మందికి తెలుసు అలాగే అష్ట సకులు కూడా ఉన్నారు అష్ట సఖులు మళ్ళీ వేరా రైట్ ఆ భార్యలు సకులు అంటే స్నేహితులు తెలికత్తులు ఎవరైనా అవ్వచ్చు సో అలాంటి ప్రథమ పూజనీయురాలు రాధాదేవి రాధమ్మ సో ఆవిడది మర్నాటి రోజు దీని తర్వాత వెంటనే వచ్చేసి ఆవిడే అలాగే ఈ శ్రీకృష్ణుడికి రాధాదేవికి సేవ చేసుకుంటూ మరియు శ్రీకృష్ణుడికి రాధ తర్వాత అమిత ఉత్సాహము ఇష్టము కలిగిన శ్రీమూర్తి ఎవరైనా ఉంటే ఆవిడ లలిత ఈ లలిత ఆ లలితాదేవి మనకి మాఘ పౌర్ణమి నాడు అవతరించారు లలిత జయంతిగా మనం జరుపుకుంటా జరుపుకుంటాం అది మాఘమాసంలో పౌర్ణమి నాడు ఆవిడే ఆవిర్భావ తినచ్చు ఇక్కడ ఈ లలితాదేవి అనేది భాద్రపద సప్తమి నాడు అవతరించింది శ్రీకృష్ణురాలికి పరమ క్రీతురాలైన మరి ఏమి ఆరాధిస్తే మనకు వచ్చేటటువంటి సో ఇక్కడ రాధా కృష్ణుడు ఎప్పుడు కూడా వాళ్ళ యొక్క ఆరాధన ఏది తీసుకున్నా కూడా మనము సంయోజనలో భార్యాభర్తల మధ్య ఆకర్షణ పెరగటానికి తర్వాత ఇంట్లో కూడా కుటుంబ సభ్యుల పట్ల ఒకరు ఒకరు ఆకర్షణ కలిగి ఉండడానికి ఈ లలితాదేవిని మనం ఉపయోగించుకోవాలి అంటే భగవంతుడు మనతో కూడా వాళ్ళ అష్ట కాకుండా మనతో కూడా నిత్య సాహాసం ఏర్పరచుకోవడానికి మనం ఆచరించవలసింది అందరికి తెలియవలసింది మరి ఏం చేయాలి అంటారు సో ఈ రోజు మనం తెలియ చేయవలసింది ఏంటి అంటే గనక ఇక్కడ ఈ రోజు నేతితో దీపం పెట్టాలి శ్రీకృష్ణుడికి రాధాకృష్ణ బొమ్మ ఉంటే గనక రాధాకృష్ణుడికి ఎందుకంటే రాధాకృష్ణుడికి అమితంగా సేవ చేసి తరించిన ఆవిడ ఈవిడ లలితా కుండ అని చెప్పి ఈవిడ పేరున గోపాలయం ఉంటుంది సో అది గోపాలయం సో వాటిని కూడా అక్కడ మనం పూజించి వీళ్ళు ఆవిడికి వారి వారి యొక్క భక్తిని చాటుకుంటూ ఉంటారు సో అలాగా ఈ లలితాదేవి వారి రాధాకృష్ణులు సేవ చేస్తే మనం కూడా వారి సేవ చేసినప్పుడు ఈవిడ మరింత సంతోషిస్తుంది ఈవిడి సంతోషిస్తే ఏమవుతుంది అంటే కనుక ఇక్కడ మేట్ నొక్కితే శ్రీకృష్ణుడి దగ్గర అవుతుంది అంతే కదా కదా అది ఫస్ట్ ఇక్కడ ఈవిడి ద్వారా మనం మెప్పు పొందాలి సో ఆ మెప్పు పొందాలి అంటే కనుక కనుక ఏ విధంగా చేయాలంటే ఇందాక చెప్పినట్టు రాధాకృష్ణులకి కొద్దిగా మనం ఆవునేతితో దీపం పెట్టి తర్వాత ఈవిడి యొక్క మంత్రం ఏదైతే ఉంటుందో అది యాభై ఒక్కసార్లు లేదా నూట ఎనిమిది యాభై నాలుగు కాదు చేస్తే యాభై సార్లు చేయాలి లేదంటే నూట ఎనిమిది సార్లు చేయాలి అది ఓం హ్రీం హకారానికి రావడి ఓం హ్రీం లలితా దేవ్య ఆకర్షయ ఆకర్షయ స్వహ ఓం హ్రీం లలితా దేవ్య ఆకర్షయ ఆకర్షయ స్వహ ఇది ఇందాక చెప్పిన సంఖ్యలో యాభై ఒకటి లేదా నూట ఎనిమిది సార్లు జపించి కొద్దిగా వెన్నపూస కానీ పంచదార కానీ నివేదన చేయండి ఆ రకంగా చేస్తే చాలు ఇక తేలికైన సిచువరుడు అంటే అది భగవంతుడితోనే వస్తుంది వ్యాధశే రాధాకృష్ణ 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 అంతకంటే వేరేది ఏమీ లేదు సో ఆ రకంగా ఈ రోజుని ఆచరించినట్టయితే కనుక భార్యాభర్తల మధ్య భార్యాభర్తల మధ్య ఆకర్షణ పెరగటమే కాకుండా మన ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులు ఒకరి పట్ల ఒకరు బ్రాహ్మానురాగాలు కలిగి ఉండటం దానికి కూడా ఇది తప్పకుండా ఇతోధికంగా ఉపయోగపడుతుంది అంటారు ఎలాంటి అతిశయోక్తి లేదు పూజ ఎలాగో మనం చేసుకుంటాం దీపారాధన చేసుకుంటాం పంచపూజలు ప్రతి ఇంట్లో ఇంచుమించు జరుగుతుంది ఇప్పుడు మనకి ఏదైనా మంత్రం అంతేగా మంత్రం ఒకటి లేదు వాళ్ళకి ఏదైనా ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే గనుక ఖచ్చితంగా శ్రీకృష్ణ అష్టోత్తరం చేసుకున్నా సరిపోతుంది అంతకంటే అవసరం లేదు సింపుల్ చాలా తేలికైన పద్ధతులు ఇలా చేసుకుంటే ఖచ్చితంగా మనకి ఆకర్షణ శక్తి అనేది పెరుగుతుంది ఖచ్చితంగా సార్ అయితే ధర్మం చాలా సూక్ష్మంలో మోక్షం అన్న చందాన ఖచ్చితంగా ఇస్తూనే ఉంది కదండి పెద్ద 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 పూజలు చేసేసి బాగా బాధపడిపోతూ పడిపోతూ ఎన్ని చేస్తాం అన్ని చేస్తాం కాదు చిన్న చిన్నవి ఇక్కడ మనకి చాలా తేలిగ్గా అందరికి తేల్చేలాగా చెప్పాలంటే కనుక ఎప్పుడు కూడా దేవుడి దగ్గర కావాల్సింది నిర్మలత్వం అనుకోండి ఆర్ద్రత అనుకోండి సో ఆయన ఎప్పుడు కూడా ఈ ఆడంబరాలు ఏవి మోమాట సో ఆయనకి కావాల్సిన కూడా మనలో ఆర్ద్రత ఉందా లేదా వీళ్ళు నిర్మలత్వంగా నన్ను పూజిస్తున్నారా లేదా అవి ఆయన గుర్తిస్తాడే తప్ప అబ్బో నేను లక్షల లక్షలు ఖర్చు పెట్టి అలా చేశాను ఇలా చేశాను ఆయనకి ఆ లక్షణాలు మీలో ఉన్నాయి ఆయనకి లేవు ఆయన సృష్టి కదా కానీ తర్వాత రెండోది ఏంటంటే ప్రజలందరూ కూడా ఏమిటంటే తెలిసి మనం ఏది అర్పించినా అవన్నీ ఆయన పెట్టిన పిచ్చాయి మనకి డబ్బు వచ్చినా ఆయన ఇచ్చిందే ఆయనకే ఇస్తున్నాం తిరిగి సో మనం గంధం ఇస్తే గంధం ఆయన ఇచ్చిందే మనం కొత్తగా మనం సృష్టించింది ఈ సమాజంలో సృష్టించింది సో అందుకే అన్ని కూడా ఆయనకి ఆయన మళ్ళీ మనం కృష్ణకి అది కృష్ణకి డెఫినెట్లీ కృష్ణుడు అనుగ్రహిస్తే సంతోషానికి ఇంకా అస్సలు అవధులే ఉండవు డెఫినెట్ గా చేసుకుందాము ఇవన్నీ మీకు తెలియాలి నిగూఢంగా ఉన్నవి తెలియాలన్న ఉద్దేశంతో పెద్దవారిని ఇలా అడగడం జరుగుతోంది మీరు చేసుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను రైట్ అండి థ్యాంక్ యూ సో వెరీ మచ్ సార్ నమస్తే